నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, మనం గత కొన్ని రోజులుగా జోగయ్య గారు pawan kalyan గారికి ఉత్తరాల ద్వారా తన సందేశాన్ని అందిస్తూనే సమాచారాన్ని కూడా అందిస్తున్నారు. అంటే వివిధ నియోజకవర్గాలలో ప్రస్తుతం ఆ pawan kalyan గారి జనసేనానికి సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఈ సీట్ల కేటాయింపు జరిగితే ఈ ఓట్ పోలరైజేషన్ జరుగుతుంది అన్న దాని మీద అవేర్నెస్ కల్పిస్తున్నారనే చెప్పొచ్చు. రీసెంట్ గా ఒక మంచి లెటర్ కూడా రాశారు, ఒకసారి మీకు వినిపిస్తాను. అది రాష్ట్ర జనాభాలో 25% జనాభా కలిగి ఆర్థికంగా బలవంతులైన కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు అలానే కులస్తులకు జనసేన కేటాయించాల్సి ఉన్న అసెంబ్లీ మరియు పార్లమెంట్ నియోజకవర్గాలు అభ్యర్థుల వివరాలు ఈ దిగువన మీకు సమర్పిస్తున్నాను. అండ్
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
అది తప్పనిసరిగా దక్కించుకోవాల్సిందిగా కోరుచున్నాను అంటూ తప్పనిసరిగా అంటూ అనేది ఒక మెన్షన్ చేశారు. 41 మంది ఎమ్మెల్యేలు, 6 ఎంపీలతో కూడిన ఒక లిస్ట్ ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లిస్ట్కి సంబంధించి మీరు ఏం చెప్తారు? అన్ని నియోజకవర్గాలను వీళ్ళు కవర్ చేశారు ఇక్కడ.
అంటే రాష్ట్ర జనాభాలో అధిక శాతం ఉండి single largest community in the state of Andhra Pradesh. తరతరాల నుంచి ఈ వర్గాలు ఏదైతే మీరు చెప్పారో కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపులు అక్కడ పాలితులుగా మాత్రం ఉన్నారు. అంటే యాశించే స్థాయిలో ఉన్నారు కానీ శాసించే స్థాయిలో లేరు. మూడోది వాళ్ళ వాళ్ళ కుర్చీలో వాళ్ళు కూర్చోలేకపోతున్నారు. జనాభా ప్రాతిపదిక 25% ఉండి కూడా ఎందుకు ఈ 3% ఉన్న ఒక వర్గం, 8% ఉన్న ఒక వర్గం, ఆయన పోతే ఈయన, ఈయన పోతే ఆయన తప్పితే రాజ్యాధికారంలో మాకు లేదా అనేది వాళ్ళ ప్రశ్న అనేది చైతన్యం వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక పవన్ కళ్యాణ్కే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి, అన్ని పొలిటికల్ పార్టీస్కి, ప్రజలకు కూడా ఒక మేలుకొల్పులాగా ఆయన లెటర్లు రాస్తాడు.
రైట్,
దాంట్లో ఆయన వ్యక్తిగత లాభం లేదు. ఆయన ఎవరిని, ఆయన ఏదో రాజ్యసభ కానీ ఎక్కడ కూడా మాట్లాడట్లేదు.
ఎవరిని కించపరుస్తూ కూడా మాట్లాడట్లేదు.
ఉన్నది ఉన్నట్టుగా జనాభా ప్రాతిపదికన వాళ్ళు వాళ్ళు ఆ సమాజ వర్గాల పరంగా తీసుకోవాల్సిన సీట్లు అని చెప్పాడు. దాంట్లో మొన్నటిదాకా 60-70 సీట్లు రావచ్చు. 2019లో కూడా జనసేన పోటీ చేసి కాపులతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీలు కూడా మొన్నటిదాకా ప్రకటించారు. ఇప్పుడు ఈ 41 ఎమ్మెల్యేల కాపులకే కాకుండా ఇంకొక దాదాపుగా 20 సీట్స్ కూడా లెటర్ రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. అది ఇంకా అవ్వలేదు.
అవును, రైట్ రైట్.
ఆ 20లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా ఉంటారు. ఇకపోతే మీరు చెప్పినట్టు ఇది తప్పనిసరిగా తీసుకోవాలి అని చెప్పటం pawan kalyan గారికి ఒక మంచి,
ఇంతవరకు ఈ నోట్ అయితే మనం చూడలేదు. తన అభిప్రాయం మాత్రమే లెటర్ ద్వారా పంపించారు, కానీ ఇది కంపల్సరీ అనేది చెప్పలేదు.
అవును చూడలేదు చెప్పాడు. This is the right time. ఎలక్షన్లో రాష్ట్రంలో ఓటు చెల్లకుండా ప్రభుత్వ వ్యతిరేకతని క్యాష్ చేసుకోవాలంటే అందరు కలిసి వెళ్ళాలని pawan kalyan గారు వెళ్తున్నారు. ఆ దిశగానే ఆయన చాలా తగ్గి వెళ్తున్నాడు. ఈ సమయంలో మరీ తగ్గాల్సిన అవసరం లేదు. మీరు ఈ జనాభా ప్రాతిపదికన ఆర్థికంగా అన్ని రకాలుగా వీళ్ళు సీట్లు డబ్బు పెట్టుకోగలరు, జనంలో ఫాలోయింగ్ ఉంది, వెనక కమ్యూనిటీ ఉందనేది చాలా చక్కగా చెప్పగలిగారు.
ఇక్కడ మనం చూడొచ్చు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు 6 అభ్యర్థులు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అయితే 7, ఓకే, ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితే 7, ఉమ్మడి కృష్ణా జిల్లాకి ఒక 3, ఉమ్మడి గుంటూరు జిల్లాకి మనం చూడొచ్చు. అలా దాని సెపరేట్ సెపరేట్గా 41 మందిని పేర్లు ఇవ్వడం జరిగింది.
డెఫినెట్గా
ఇది కాస్త క్లారిటీగానే ఇచ్చారనేది.
ఒకవైపు ఆయన ఉత్తరాంధ్ర పర్యటన చేస్తా ఆయన ఏమంటున్నాడంటే మా నాన్నగారు ముఖ్యమంత్రి అని చెప్పి మళ్ళా మళ్ళా నొక్కి చెప్తున్నాడు. ఇది జనంలో గందరగోళ పరిస్థితి. ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా క్షేత్రస్థాయిలో అది ప్రజలు కోరుకోవట్లా. సమన్యాయం అన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, 2014లో chandrababu నాయుడు సీఎం చేసినప్పుడు, 2019లో పూర్తిగా 5 సంవత్సరాలు pawan kalyan కావాలని ప్రజలేం కోరుకోవట్లా. 2.5 సంవత్సరాలు ఇవ్వమన్నారు. అది న్యాయపరమైన కోరికే కదండి, అది ఇవ్వాలి అనేది అందరిలో ఉన్నది. కాబట్టి ఇదే సమయంలో లోకేష్ గారు 14 ముఖ్యమంత్రి అనేది ఆ పక్కన పెట్టేసి సీట్ల విషయంలో గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఇదే సమయంలో ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఆయన యాత్ర ద్వారా ఒకవైపు కొన్ని పేపర్లో వాళ్ళకి సపోర్ట్ చేసే పేపర్లో ఈస్ట్ గోదావరి 2 సీట్లు, వెస్ట్ గోదావరి 3 సీట్లు ఏమన్నా భిక్ష వేస్తున్నారండి? ఎంతవరకు సమంజసం? అసలు పొత్తు ఉండి 34 సీట్లు ఒక్కటి కూడా వైసీపీని గెలవనివ్వను, క్లీన్ స్వీప్ చేయాలని 98% స్ట్రైక్ రేట్ ఉండాలని ఆయన వెళ్తుంటే 90% కాపులు ఉన్న ఆయా నియోజకవర్గాల్లో ఈస్ట్ వెస్ట్లో మీరు 2-3 సీట్లు ఇస్తారా అంటే ఎందుకు దీనికి అనేది ఆయన కలగజేశాడు. ఇదే విషయంలో వెస్ట్ గోదావరి మీరు చెప్పినట్టు నర్సాపురం, ఇక్కడ pawan kalyan పోటీ చేసినా గెలుస్తాడు, ఎందుకంటే దొడ్డి ఆయన గ్రామం మొగల్తూరు ఉంది కాబట్టి. ఇక్కడ బొమ్మిడి నాయకర్ అనే మత్స్యకార సమాజ వర్గానికి ఇస్తారు, డౌటే లేదు. కాబట్టి భీమవరం pawan kalyan గారు పోటీ చేయబోతున్నాడు. ఇప్పుడు తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాసు పక్కా సీటు జనసేన గెలవబోతుంది. అక్కడ నిడదవోలు చేగొండి సూర్యప్రకాష్ అని మొదటి నుంచి ఆయన నాయకుడు అక్కడ వెళ్తున్నాడు. ఉంగుటూరు పుప్పాల శ్రీనివాసు, ఏలూరు రెడ్డి అప్పలనాయుడు, ఈ తూర్పు కాపు నారాశేష్ కావచ్చు. ఈ 6 నియోజకవర్గాల్లో పక్క వెస్ట్ గోదావరిలో ఇస్తే అవుట్ ఆఫ్ గెలుస్తాయి. 19, 15 సీట్లు ఉంటాయి కదండి, మొత్తం ఈస్ట్ వెస్ట్ కలిపి 34 సీట్లు.
రైట్.
అంటే 6 కూడా జనసేనకి ఈకపోతే మీరు ఎట్లా ఈ పొత్తు ఇదవుతుంది? అదేవిధంగా మీరు చూసుకుంటే ఈస్ట్ గోదావరి పిఠాపురం తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అని మొదటి నుంచి పార్టీకి ఉన్నాడు, టీ టైం ఉదయ్ అంటారు. కాకినాడ సిటీ చిక్కాల దొరబాబు, కాకినాడ రూరల్ పంతం నానాజీ, ఈ 2 సీట్స్ కూడా పక్కా వస్తాయి.
అవును.
రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్, ఈయన ఈస్ట్ గోదావరి అధ్యక్షుడు సాక్షాత్తు. ఈయన గౌరవంగానే ఉందా లేదా చెప్పండి మేడం. అక్కడ 6, ఇక్కడ 4. దీంతోపాటు రాజానగరం ఆయన అనౌన్స్ చేశాడు, ఇది పక్కా సీటు. తర్వాత బత్తుల రామకృష్ణ ఆయన, కొత్తపేట బండారు శ్రీనివాస్, రామచంద్రరావు, పోలిశెట్టి చంద్రశేఖర్. అంటే 7 ఈస్ట్ గోదావరి, 6 వెస్ట్ గోదావరి, అంటే 6 + 7 13 సీట్లు.
రైట్.
డెఫినెట్గా 13 సీట్లు ఇస్తే 13 సీట్లు గెలిచే అవకాశం ఉంది. మిగతా 34లో మిగతా ఏదైతే రిమైనింగ్ ఉండేవో టీడీపీ పోటీ చేయొచ్చు కదా, కొన్ని 1-2 బీజేపీకి ఇవ్వచ్చు. ఇది న్యాయపరమైన కోరిక. జోయ్ గారు చెప్పింది ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. అక్కడ 90% కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపులు ఉన్నారు కాబట్టి పక్కా గెలిచే సీట్లు.
సమన్యాయం అంటూ pawan kalyan గారు ముందుకు వెళుతున్నారు. అంటే జోగయ్య గారు కూడా దాన్ని బేస్ చేసుకుంటూనే ఈ అభ్యర్థులను ఆయన వంతుగా ప్రకటించడం, అంటే లైక్ ఒక లిస్ట్ ఇవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవునండి,
మరోపక్క లోకేష్ గారు మా నాన్నే సీఎం, మీ అందరికీ నేనున్నా, నేను చూసుకుంటా అంటూ ఆయన చెప్తున్నారు. సో ఈ రైలు బండి రెండు ట్రాక్ల కింద వెళ్తూ ఉంది, కలిసే పనేనా?
అదే డెఫినెట్గా. అంటే క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ chandrababu నాయుడుది, pawan kalyan గారిదండి. ఇది లేట్ అయ్యకుంది, ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది తప్పితే, జనానికి అయోమయం గురి అవుతుంది తప్పితే
మొన్నటి మన వరకు మనం 70-75 రోజులు అనుకున్నాం, ఇప్పుడు మనం 60-65 రోజులకు వచ్చేసాం.
60 రోజులకు వచ్చేసినాయి. ఇకపోతే ఇంకోటి చూసుకోవాలండి, ఉభయ గోదావరి జిల్లాలో కూడా ఆయన గాజువాకలు అంతకుముందు పోటీ చేశాడు. ఉత్తరాంధ్ర సమస్యల్ని ఎప్పటికప్పుడు వెలుగెత్తి చూపించి ఆ వలసదారుల గురించి పోరాడే వ్యక్తి pawan kalyan గారు. ఉద్దానం కూడా మనం చూసాం, Visakha steel కోసం గాజువాకలు అందరికి పోరాడుతున్నాడు.
Right
అదే పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్, ఆయన వైసీపీ నుంచి వచ్చాడు. పంచకర్ల రమేష్ డెఫినెట్గా సీటు ఇస్తే గెలిచేది. తర్వాత యలమంచిలి సుందరపు విజయకుమార్, అదేవిధంగా చోడవరం తమ్మిరెడ్డి శివశంకర్ గారు, ఆయన కమర్షియల్ ట్యాక్స్లో కమిషనర్ స్థాయి ఆఫీసరు. తర్వాత అనకాపల్లిలో బొలిశెట్టి సత్యనారాయణ గారు, తర్వాత వచ్చి భీమలో వచ్చి పంచకర్ల సందీప్, విశాఖ ఉత్తరం పసుపులేటి విశాఖపట్నం. 7 సీట్లు కూడా పక్కాగా విశాఖపట్నం బార్డర్లో ఉన్న సీట్లు డెఫినెట్గా. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా అయితే రీజనబుల్గా అడిగాడు. ఇక్కడ అవనిగడ్డ బండ్రెడ్డి రామకృష్ణ, తర్వాత పెడన బూరగడ్డ వేదవ్యాసు, నూజివీడు బర్మ ఫణిబాబు అని చెప్పేసి అడిగారు. ఇక ఇంకెక్కడ తప్పు ఉంది? గుంటూరు జిల్లా వచ్చేదండి. కృష్ణా జిల్లాలో ఎక్కువ అడగలేదు కదా, టీడీపీకి అప్పచెప్పేశాడు. ఇప్పుడు ఉమ్మడి గోదావరి జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లా వచ్చేసరికి గుంటూరు వెస్ట్ అడిగారు తులసి ధర్మచరణ్ అని, యువ పారిశ్రామికవేత్త. ఆయన ఏదైనా కానీ ఆయనతో పాటు ఒక నలుగురు కూడా ఆర్థికంగా సహాయం చేయగలరని ఆయనకు మొదటి నుంచి ప్రజారాజ్యం కాడి నుంచి ఇప్పుడు కూడా జనసేన pawan kalyan వైపు ఉన్నాడు. తులసి ధర్మచరణ అంటే అక్కడ విడదల రజనీ పోటీ చేసింది కాబట్టి అక్కడ గెలిచే అవకాశం ఉంది. ఇకపోతే దర్శి వచ్చేదలికి మద్దిశెట్టి వేణుగోపాలు, ఇక గిద్దలూరు వచ్చేదలికి ఆమంచి స్వాములు చేసే అవకాశం ఉంది. తర్వాత కావలి మువ్వల రవీంద్ర అన్నారు, లేకపోతే జానీ మాస్టర్ అని అంటున్నారు. అక్కడికి వచ్చేది Kovur.
right
ఇక్కడికి వచ్చేది రాయలసీమలో అండి చాలా రీజనబుల్గా 9 సీట్లు అడిగారు. మదనపల్లి రామాంజనేయులు, చిత్తూరు డీకే చైతన్యని ఆదికేశ్వర గారు మనవరాలు, తిరుపతి వచ్చేదలికి ఆయన అనకాపల్లి ఎంపీ అంటున్నారు, లేకపోతే తిరుపతి నుంచి నాగబాబు పోటీ చేయొచ్చు అనుకున్నారు.
okay
Nandyal Shetty Vijay, Guntakal Manikanta, Rajampet Emmirao RTC executive director, Anantapur TC Varun, Puttaparthi Sivasankar Blue Moons విద్యా సంస్థ, తంబళ్లపల్లి కొండా నరేంద్ర. ఇక ఎచ్చెర్ల శ్రీకాకుళం నుంచి ఎచ్చెర్ల, నెల్లిమర్ల, విజయనగరం, గజపతి నగరం రీజనబుల్గా అడిగారు. మొత్తం కలిపి 41 సీట్లు సామర్థ్యం ఉన్నవాళ్ళు. ఇక పార్లమెంటు, ఇక ఫైనల్గా నర్సాపురం మల్లినేటి తిరుమలరావు అని మొదటి నుంచి జనసేన నమ్ముకొని ఉన్నాడు. కాపు సామాజిక ఇస్తే, ఎందుకంటే గతంలో జోగయ్య గారు ఎంపీగా పోటీ చేసి గెలిచాడు, అదేవిధంగా ఆయన శిష్యుడు ఈయన కూడా పోటీ చేసి గెలిచాడు. ఇక్కడ ఈయన కొత్తపల్లి సుబ్బరాయుడు. కాబట్టి బలమైన నియోజకవర్గం ఇస్తే గెలుస్తారు. కాకినాడ సానా సతీష్ యువ పారిశ్రామికవేత్త, డెఫినెట్ సీటు. మచిలీపట్నం బాలశౌరి గారు వైసీపీ నుంచి వచ్చాడు, పక్కాగా ఎంపీ గెలిచే అవకాశం ఉంది. ఇకపోతే అనకాపల్లి కొణిదెల నాగబాబు అక్కడే ఫ్యామిలీ ఉంటా అన్నాడు, అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నారని తెలుస్తుంది. ఇక రాజంపేట ఎంవీరావు, అక్కడ రాజంపేట ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇస్తే ఈయన గెలుస్తాడనేది. ఇకపోతే విజయనగరం నుంచి గేదెల శ్రీనుబాబు, ఈయన ఉత్తరాంధ్రలో సూర్యుడిలాగా ఎంప్లాయ్మెంట్ 10,000 మంది కల్పించి యువ పారిశ్రామికవేత్త, అంతర్జాతీయ అవార్డులు పొందిన వ్యక్తి, తూర్పు కాపు సమాజ వర్గం.
అడిగిందంటే తప్పులేదు కదండి.
సో అభ్యర్థుల వైజ్గా మనం చూసినట్లయితే మీరు వెరీ మచ్ క్వాలిఫైడ్ అని చెబుతున్నారు.
క్వాలిఫైడ్.
రైట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇప్పుడు పొత్తుల్లో భాగంగా ఖచ్చితంగా 60 నుంచి 40 స్థానాలకి ఆల్రెడీ జోగయ్య గారే దించి తగ్గించి చెప్తున్న సందర్భంలో ఈ సీట్లు కూడా ఇవ్వనని టీడీపీ పట్టుబడుతుంటే ఏం చేయాలి?
అంటే ఇవ్వకపోతే టీడీపీ మనుగడకే ప్రశ్న అండి.
పట్టుబడుతుంది అంటారా?
మనం ఏదో చెప్తున్నాం, ఎవరు తిట్టుకున్నా పర్లేదు, అధికార పార్టీ చాలా సమర్థవంతంగా ఈక్వేషన్స్లో ఓపెన్ సీట్లు కూడా బీసీలను ఇచ్చి ఆయన దగ్గర తీసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సిచ్యువేషన్లో why not 175 ఆయన వెళ్తున్నాడు అగ్రెసివ్గా. మీరు ఇక్కడ ఈ సీట్ల దగ్గరే గౌరవప్రదంగా సగానికి సగం 175కి సగం ఇవ్వాలి, అవి కూడా అడగట్లా, గౌరవంగా 40 తగ్గకుండా 50 మధ్యలో ఇవ్వమని చెప్పి అంటున్నారు. అన్ని సమాజం కలుపుకొని ఇమ్మంటున్నారు. అది కూడా మీరు ఇవ్వకుండా ఇట్లా నాంచుడు ధోరణితో వెళ్తే ఆ పార్టీకే ప్రమాదం, ఆ పార్టీ ఉనికికే ప్రమాదం. జనసేన ఈరోజు డెఫినెట్గా కార్యాచరణలో పోరాట పటిమ ఉంటుంది. పవన్ గారితో పాటు ఆయన ఇండివిజువల్గా పోటీ చేసిన 10 మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీలో తీసుకెళ్ళగల సామర్థ్యం ఉంది. ఒక ఉభయ గోదావరి జిల్లాలో 34 సార్లు పోటీ చేసిన 20 స్థానాలు గెలుస్తాడు ఆయన. కానీ పొత్తు ధర్మం ప్రకారం టీడీపీతో కలిసి వెళ్దాం అంటున్నాడు. కాబట్టి మీరు మరీ ఏదో 2-3 ఇస్తే ఇలా నాంచుడు దూరంతో ఆ పార్టీకి టీడీపీకి నష్టం, పొత్తు ధర్మం విస్మరించినట్టు.
సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందో.
డెఫినెట్గా 60 రోజులు మాత్రమే ఉంది, ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
రైట్, thank you so much.
Thank you అండి.